హలో అండి. మనం ఒక విద్య నేర్చుకుని అది మన చేతిలో ఉంటే ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. నిజమే కదండీ! ఇక్కడ ఈ క్లాత్ చూస్తున్నారు కదా! సో, ఇది ఏంటి అంటే శౌర్య వాళ్ళ స్కూల్లో వాళ్ళకి హరేరామ్ ఫెస్ట్ అవుతుంది. సో, ఏదైనా పౌరాణిక్ గెటప్స్ వేసుకురమ్మని చెప్పారంట. అయితే హనుమాన్ గెటప్‌కి ఆన్‌లైన్‌లో కాస్ట్యూమ్ వెతికితే నచ్చలేదు, బాలేదు అని చెప్పి అనుకున్నాము. సరే ఇంకా క్లాత్ తీసుకుని స్టిచ్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయి క్లాత్ అయితే తీసుకున్నామండి. సో, ఇంకా గద్దె డెకరేషన్‌కి ఇలా gold colour gift packing paper అయితే తెప్పించుకున్నాము. ఆ పేపర్‌ని గదకి పెట్టేసుకుని చక్కగా దారంతో ముడివేసేసుకున్నామండి. ఒకవేళ ఊడిపోతుందేమో అని చెప్పి ఎక్కడికక్కడ ప్లాస్టర్స్ వేసి ఈ ప్లాస్టిక్ అది కనిపించకుండా మొత్తానికైతే అరేంజ్ చేస్తున్నారు. సో, ఇంకా నేనైతే ఈ డ్రెస్ stitchingకి ఎట్లా చేయాలి అనేది ఒక వీడియో రిఫరెన్స్‌గా తీసుకున్నాను. సో, ఆ వీడియోలో ఎలా తీశారంటే ఒక షార్ట్‌కి ఈ క్లాత్ పెట్టేసి ఎక్కడికక్కడ టాకాలు వేసేసారండి. అంటే దారంతో. సో, నేను కూడా అట్లనే ఇక్కడ కనిపిస్తుంది కదా! రెడ్ కలర్ దారంతో టాకా వేసేసాను. ఈ కుర్చీలు నిలబడడానికి ఐరన్ అయితే చేసుకున్నానండి. ఇంకా బ్యాక్ సైడ్ ఎట్లా మిషన్ మీద స్టిచ్ చేయటమా, చేత్తో వేయటం అనేది తర్వాత చూద్దాం అనుకున్నాము. సో, ఇదిగోండి ఇక్కడ ఐరన్ చేయడం చూపించాం కదా! ఇట్లా అయితే ఐరన్ చేసేస్తున్నామండి. ఇంకా మొత్తానికి ఇది కూడా రెడీ అయిపోయింది. జనరల్‌గా అయితే ఆంజనేయ స్వామికి పంచకట్టు ఉంటుందేమో అని అనుకుంటాము. సో, ఆంజనేయ స్వామికి పంచకట్టు అయితే ఉండదు కదండి, షార్ట్ అలాగే ఉంటుంది. సో, అందుకని షార్ట్ టైపే తీసుకున్నాను. ఇదిగో ఫ్రంట్ అయితే ఇది వస్తుంది కదా! సో, ఇంకా పంచకి వెనకాల కూడా ఎక్కడికక్కడ లూజ్ అడ్జస్ట్ చేసుకుని టాకాలు అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే పిన్నీసెస్ పెడదాం అనుకున్నాం. సో, చిన్న పిల్లోడు కదా, పిన్నీసెస్ మళ్ళీ ఊడిపోతాయేమో అని చెప్పి ఎక్కడికక్కడ టాకాలు అయితే వేసేస్తున్నాము. దేనికి దానికి విడిగా, అంటే ఇది ఇందాక విడిగా చూపించాను కదా! సో, ఇప్పుడు ఏంటంటే ఇది కూడా పంచకి ఫ్రంట్ నుంచి టాకా అయితే వేసేసామండి. సో, ఇదైతే ఇట్లా రెడీ అయిపోయింది. ఇంకా దీనికి లేస్ వేసి కుందన్స్ అంటించుకోవాలి. ఇది వచ్చేసి తోకకి బ్లాక్ కలర్ క్లాత్ కదా! సో, ఇది వచ్చేసి సిల్క్ మిక్చర్ క్లాత్ తీసుకున్నాము. ఎంత కావాలో అంత పొడుగు, అలానే రౌండ్ చుట్టడానికి ఒత్తుగా డిస్టెన్స్ తీసుకునేసి కట్ అయితే చేసేసుకుంటున్నాం ఇలా పీచులు పీచులుగా. సో, తోక అయితే ఇదిగోండి లోపల న్యూస్ పేపర్ చుట్టుకొని పైన స్కిన్ కలర్ చున్నీతో అయితే మేము చుట్టుకున్నాము. ఇంకా గద అయితే రెడీ చేసేసుకున్నామండి. సో, ఫైనల్గా శౌర్య అవుట్లుక్ ఎట్లా ఉందో చూడండి. ఇక్కడైతే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, కుందన్స్ క్లాత్కి అంటించాము. అలానే లేస్ కూడా అంటించేసాము. బట్ లేస్ కూడా కనిపిస్తుంది మీకు ఇదిగోండి. సో, ఈ కిరీటం అనేది రెంట్కి తీసుకొచ్చారు. అలానే ఈ మెల్ల ఉంది కదా హారం, అది కూడా రెంట్కి తీసుకుని వచ్చారు. ఇంకా మిగతావన్నీ కూడా ఇంట్లో ఉన్న ఆర్నమెంట్స్తో చక్కగా అరేంజ్ చేసాము. అలానే సోహిత్కి శివ గెటప్ కావాలంటే సో ఆన్లైన్లో వెతికితే ఇది కనిపించింది. సో ప్రైస్ వచ్చేసి ఇంత పడిందండి. సో ఎలా ఉంటుంది ఏంటో అనుకున్నాము. సో అవుట్లుక్ అయితే ఇగో ఫైనల్లీ ఇట్లా ఉందండి. అన్నీ చాలా బాగా సెట్ అయినాయి. ఈ త్రిశూలానికి కింద ఇంకొక కర్ర యాడ్ చేసుకుని దానికి కూడా పేపర్ కవర్ చుట్టేసాము. అండ్ మెయిన్ ఇక్కడ డిఫాల్ట్ ఏదైందంటే అండి స్నేక్ అండి. ఎందుకు అంటే స్నేక్ లోపల జస్ట్ ఊరికే ఒక పేపర్లా పెట్టారు వాళ్ళు కూడా, అదైతే టైంకి ఆగలేదండి. సో ఇంకొక స్టిక్ పెట్టి కవర్ చేసాము. ఫైనల్లీ ఇద్దరు అవుట్లుక్స్ అయితే ఇట్లా ఉన్నాయి. ఆంజనేయ స్వామి మీకు మంచిగా అనిపిస్తుందా, శివుడు బాగా అనిపిస్తుందా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. వీళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా వెళ్ళారు, తిరిగి రాగానే ఎదుగో చూసారు ఎట్లా వచ్చారో, మొత్తం అంతా ఆర్నమెంట్స్ తీసేసి బొచ్చు పీకిన కోడుల్లాగా. సో మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.